Hi yes, welcome to Eye TV Entertainments. Gubbala Mangamma ఆలయం ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలోని దట్టమైన అడవి ప్రాంతంలో gubbala mangamma ఆలయం ఉంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభువని స్థానికులు చెబుతూ ఉంటారు. పూర్తిగా గిరిజన గ్రామాల మీదుగా అటు తెలంగాణ ఇటు ఆంధ్ర ప్రాంతాల ప్రజలు ఆలయానికి అయితే ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, ఈ ఆలయం గురించిన పూర్తి విశేషాలతో ఈ వీడియో ఉంది. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ gubbala mangamma ఆలయం త్రేతాయుగం నుంచి ఉంది. సీతారాములు వనవాస సమయంలో ఇక్కడ కొంతకాలం ఉన్నట్లు చెప్తారు. అలాగే పాండవులు కూడా అజ్ఞాతవాసంలోనూ ఇక్కడ సంచరించినట్లు కథనాలు ఉన్నాయి. అయితే కొన్ని సంవత్సరాల క్రితం బుట్టాయిగూడెంకు చెందిన వెదురు కర్రల వ్యాపారి కరాటం కృష్ణమూర్తి తన అనుచరులతో ఈ ప్రాంతం నుండి ఎద్దుల బండ్లపై కలపను తీసుకొస్తూ ఉండేవాడు. అయితే ప్రస్తుతం ఉన్న ఆలయం ప్రాంతానికి రాగానే అక్కడ ఉన్న బండ్లు ఆగిపోయి ఎంత ప్రయత్నం చేసినా కదలకపోవడంతో అక్కడే వాటిని వదిలేసి ఇంటికి వెళ్ళిపోయారు. అదే రోజు రాత్రి కృష్ణమూర్తి కలలో కనిపించి తాను అక్కడే ఉన్నానని కొండల్లో వెలిసి ఉన్నట్లు చెప్పిందట gubbala mangamma దేవత. ఇక మరో కథనం ప్రకారం పూర్వం రాక్షసుల మధ్య భీకరమైన యుద్ధం జరిగిందట. ఆ సమయంలో తన ఆలయం కూలిపోవడంతో ఆగ్రహంతో gubbala mangamma రాక్షసులు అందరినీ సంహరించినట్లు కూడా ఇక్కడ ఉన్న గిరిజనులు చెబుతూ ఉంటారు. అందుకే గొడుగు ఆకారంలో ఉన్న కొండ గుహలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. గుహ పైభాగంలో గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది. అందుకే మంగమ్మ తల్లి ఆలయాన్ని gubbala mangamma ఆలయంగా పిలువబడుతోంది. ఇక కృష్ణమూర్తి తెల్లవారగానే స్థానికులతో కలిసి అక్కడికి చేరుకొని శిథిల దశలో ఉన్న అమ్మవారి ఆలయాన్ని గుర్తించి ఆలయంగా మలిచి పూజలు చేయడం ప్రారంభించారు. ఇక gubbala mangamma ఆలయం పూర్తిగా అక్కడ ఉండే గిరిజనుల ఆధీనంలోనే ఉంటుంది. స్థానికులు కమిటీగా ఏర్పడి ఆలయంను నిర్వహిస్తారు. ఇక్కడ పూజారుల విధానం అనేది లేదు. ఎవరికి వారు అమ్మవారిని దర్శించుకొని నైవేద్యం పెట్టి పూజలు చేస్తారు. గతంలో గుహ లోపలికి వెళ్ళి మరీ అమ్మవారి విగ్రహానికి నేరుగా పూజలు చేసేవారు. అయితే ప్రస్తుతం గుహ మొదట్లోనే ఐరన్ గ్రిల్స్ వేయడంతో బయట నుంచే అమ్మవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. అక్కడ ఉండే గానుగ చెట్టుకు ముడుపులు చెల్లిస్తారు. ఈ ఆలయంలో రాష్ట్ర నలువైపుల నుండి వచ్చి అమ్మవారికి మేకల్ని కోళ్లని బలిచ్చి ఇక్కడే వనభోజనాల్లాగా కుటుంబ సమేతంగా నిర్వహించుకుంటారు ఇక్కడ భక్తులు. ఇవి gubbala mangamma ఆలయం గురించిన విశేషాలు. Thank you for watching this video.